చలపతి విద్యా సంస్థల విద్యార్థులు భార్గవ్ సిసింద్రీ మజాకా సినిమాకు బేబీ మా అనే పాటను అందించారు. ఈ మేరకు చలపతి విద్యా సంస్థల అధినేత వైవి ఆంజనేయులు వారి సిబ్బందితో కలిసి గురువారం కళాశాల ఆవరణలో ఆ పాటను విడుదల చేశారు. తమ విద్యార్థుల సృజనాత్మకత దాగి ఉందని, ఇటువంటి వారిని ప్రోత్సహించడంలో తమ కళాశాల ముందు వరుసలో ఉంటుందని అన్నారు.
Next.
Cover song launch. Congratulations to all of you.
Open with film circles. Open with film circles.
అసలు మ్యాటర్ ఏంటంటే, మ్మ్, వీడికి ఏ పని పాట లేదు. ముందు వీడి మ్యాటర్ ఏంటో చూద్దాం. హలో
కిట్టు, ఏం చేస్తున్నా?
నీకు నిజంగా పని పాటలేదు కదా?
నేనా బాగా ఖాళీగా ఉన్నాలే. నీలా పని లేనోడు లేదా పనికి మాలినోడు ఎవడైనా కాల్ చేస్తాడని ఎదురు.
తినాలా?
మూడోలే. ఈ రోజున మా స్టూడెంట్స్ భార్గవ్, సిసింద్రి ఒక మంచి సాంగ్ని కంపోజ్ చేసి ఈ రోజున లాంచ్ చేసుకోవడం జరిగింది. గతంలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ రెండు మూడు చేశారు సక్సెస్ఫుల్గా. మంచి క్రియేటివిటీ ఉన్నటువంటి స్టూడెంట్స్, ఏదో చేయాలనే తపన, సక్సెస్ఫుల్గా లైఫ్లో ముందుకెళ్ళాలి, మంచి అచీవ్మెంట్స్ సాధించాలనే ఆలోచన ఉన్నటువంటి యువత ఈ రోజున చాలా ఎక్కువ మందిలో ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో మా వాళ్ళిద్దరూ చెప్పుకోదగినటువంటి వాళ్ళు. వాళ్ళు చేసేటువంటి కృషి, ఎఫర్ట్స్ సక్సెస్ఫుల్గా ఉండాలని, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా, హెల్ప్ కావాలన్నా మేము ముందుండి వాళ్ళకి ధైర్యం చెప్తాం, అవసరమైన సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళ విజయానికి తోడ్పడతామని చెప్పి తెలియజేస్తూ thank you very much. Thank you all of you. I wish them all the best.
Majaka అనే సినిమాలో బేబీ మా అనే సాంగ్ని కంపోజ్ చేసి ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఇంతకుముందు గతంలో కూడా వీళ్ళు కొన్ని పాటలని కంపోజ్ చేసి లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా మా కళాశాల చైర్మన్ గారి చేత ఈ సాంగ్ని లాంచ్ చేయించారు మా స్టూడెంట్స్. వీళ్ళంతా కంప్యూటర్ సైన్స్ సో థర్డ్ ఇయర్ సార్ మీరు ఫైనల్ ఫైనల్ ఇయర్ చదువుతూ, సో వాళ్ళకి ఈ సినిమా ఫీల్డ్ మీద కొంత ఇంట్రెస్ట్ ఉండటంతో ఈ సాంగ్స్ గారు ఆకే రవికృష్ణ గారు వాళ్ళ మన్ననలు కూడా పొందారు. అంటే ఆ రోజు ప్రప్రథమంగా మా కాలేజీ తరఫున మా స్టూడెంట్సే ఈ యొక్క యాంటీ డ్రగ్స్ మీద ఒక స్మాల్ స్మాల్ ఈ షార్ట్ ఫిల్మ్ ఒకటి తీయటం, అది మా కళాశాలలోనే ఆవిష్కరించడం కూడా జరిగింది. ఆ తర్వాత కొంత బాహుళ్యం పొందింది. సో తర్వాత రెండు మూడు చిన్న చిన్న ఈ సాంగ్స్ చేస్తూ బట్ ఇది ఒక మేజర్గా సినిమాలో ఈ సాంగ్ని కంపోజ్ చేయడం జరిగింది. అది మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలానే మా స్టూడెంట్స్ ఇంకా భవిష్యత్తులో వృద్ధి